తిను తిను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా మోక్షి, దీని పేరు అయితే మోక్షి పెట్టాము. అప్పుడప్పుడు తింటుంది బనానా, మంచిగా ఉంటే తింటుంది. ఇట్లా ఇట్లా వస్తే అస్సలు తినదు. అయితే తినిపిస్తున్నా తింటుందేమో అని, అస్సలు తింటలేదు. దా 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 మోక్షి, దా దా, ఏ తిను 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 తిను, కొంచెం తిను, కొంచెం తిను, కొంచెం తిను, కొంచెం తిను. బాగాలేదంట, ఇట్లా ఉందే కదా అది వద్దని అంటుంది, తీసేయమని అంటుంది. కొంచెం తిను, కొంచెం తిను. ఇప్పుడు తీసేస్తా చూడండి, ఇప్పుడు తీసేస్తే తింటుంది. తీసేసిన, తిను తిను. అరే తిను మోక్షి, తినవా తినవా? దెబ్బలు పడతాయి.